హాయ్ అండి, welcome to Vignesh TV. మనం నెక్కొండ మండల్ వరంగల్ డిస్టిక్లో ఉన్నాం. ఏంటంటే ఇది డ్రాగన్ ఫుడ్ అనేది మనం ఇంతకుముందు ప్రీవియస్ ఒక వీడియో కూడా చేసాం డ్రాగన్ ఫుడ్ గురించి. అప్పుడు ఏంటంటే అప్పుడు వేరే ఊర్లో చేసాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అది కాయకు వచ్చింది, ఆల్రెడీ కాస్తుంది. అసలు ఇది ఎలా పండించారు, దీన్ని మల్చింగ్ ప్రాసెస్లో దీన్ని స్టార్ట్ చేసారు అన్నమాట వాళ్ళు. అసలు ఎలా స్టార్ట్ చేసారు ఎలా అనేది మనం ఇక్కడున్న రైతునైతే అడిగి తెలుసుకుందాం. దీంట్లో బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి, దీన్ని ఎలా పండిస్తున్నారు, ఎలాంటి ఖర్చులతో కూడుకున్నది, అసలు ఏంటి అనేది కూడా మనం ఒకటి దీని పరంగా ఒకటి అడిగి తెలుసుకుందాం. ప్లస్ ఇందులో చాలా రకమైన పంటలు కూడా తను పండించుకుంటున్నాడు అనమాట. దాని గురించి కూడా నెక్స్ట్ మాట్లాడదాం. దీని గురించి అయితే ఫస్ట్ మాట్లాడదాం రండి.
ఈ సైడ్ వచ్చి
డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చూడండి, పైన పైన పెట్టు, పైన పైన
ఈ సైడ్ రా మేడం,
అక్కడ
ఈ సైడ్ రా మేడం, బాగుంది ఇలా.
దిక్క ఇలా వచ్చింది. కమాన్ ఇట్రా చిన్న చిన్నగా.
ఇంకా కూడా ఉండగా ఇంకా కూడా ఉండదు.
తను చేంజ్ అయిందండి, తను చేంజ్ అయ్యారు
ఎవరు చేయండి?
వేరే వాళ్ళు. ఇది డ్రాగన్ ఫ్రూట్స్ ఎప్పుడు పెట్టారు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది పెట్టి?
సంవత్సరం మీద 4 నెలలు, 3 నెలలు, 3 నెలలు ఫస్ట్.
సంవత్సరం మీద 4 నెలలు. అంటే ఇది ఫస్ట్ కాపా?
అంటే ఫస్ట్ తెంపుకుంటూ వస్తాను.
ఫస్ట్ తెంపుకుంటా 3 నెలలు.
ఇప్పుడు దాదాపు ఒక 3 నెలలు అయింది తెంపుకుంటూ.
అంటే
1 ఇయర్గా స్టార్ట్ అయింది కాబట్టి
ఇప్పుడు ఫస్ట్ ఎలా అంటే ఈ విత్తనాలు ఎన్నో తెచ్చారు, ఎలా పెట్టారు అని?
మేము అప్పుడు సూర్యాపేట నుంచి తీసుకున్నాం.
మేడం కొంచెం ఇటు సైడ్.
సూర్యాపేట.
అది 40 రూపాయలు పడింది.
ఎంత?
38 రూపాయలు ప్లస్ 2 రూపాయలు ట్రాన్స్పోర్ట్ 40 రూపాయలు పడింది.
40 రూపాయలు పెట్టి. అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇది దుక్కి చేయడం అప్పటి నుండి ఏమన్నా మందులు, దీన్ని మల్చింగ్ ఎలా ఇదంతా విధానం ఎలా చేసారు ప్రాసెస్ మీరు?
నా పేరు నల్లపురాములు, పర్వతగిరి మండలం, చింతనెక్కొండ గ్రామం, వరంగల్ జిల్లా.
గట్టిగా మాట్లాడు బాబాయ్, రోడ్డు ఏం పడదు.
ఓకే,
నేను అన్ని దిక్కుల డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలన్న ఉద్దేశంతో నేను చాలా దిక్కులు తిరిగి చూసిన, తెలుసుకున్న తర్వాత అందరూ కనీల మీద వేసి పెట్టడం జరిగింది.
అంటే తెలుసుకున్నారన్నమాట ఎట్లా కన్నీళ్ళు
కనీలు అంటే కనీలు వేసి దాని మీద టైర్ వేయడం వల్ల పెట్టడం జరిగింది. దాని కొరకు నాకు గవర్నమెంట్ ద్వారా ఇది సబ్సిడీ మీద పందిరి శాంక్షన్ అయింది. మొత్తం సబ్సిడీ మీద మొత్తం 3 లక్షల దయాకర్ రావు గారు మాకు పర్వతగిరి మండలానికి, ఎర్రబెల్లి దయాకర్ రావు గారు పర్వతగిరి మండలానికి ఒక 50 పండాల్స్ శాంక్షన్ చేయించారు.
సబ్సిడీ. ఓకే, మన ఎర్రపల్లి దయాకర్ గారు
అంటే ఉచితంగా, ఇది దాదాపు 90% సబ్సిడీ.
శాంక్షన్ ఉచితంగా 90%
3,50,000 స్కీమ్ వాల్యూ అయితే 50,000 రూపాయలు రైతు పెట్టుకోవాలి. 3 లక్షల రూపాయలు అంటే భూమిలో మట్టి పోసిన కాంచి, ఏది మట్టి కాంచి, విత్తనాల కాంచి మొత్తం ఒక సంవత్సరం పంట పండించుకోవడం కోసం పవర్ స్ప్రేతో సహా, స్త్రీలతో సహా పండించిన పంట వేసుకపోవడానికి మొత్తం దాని నిమిత్తం అని 3,50,000 రూపాయలు మొత్తం మరి గవర్నమెంట్ ఇచ్చింది.
అన్ని గవర్నమెంట్ ఇచ్చింది.
ఇస్తే దాంతో నాకు శాంక్షన్ అయింది, నేను చేయించుకున్నాను. తీసుకున్నది దాదాపు 50 అయినా కానీ మా ఊళ్ళో ఏ ఊళ్ళో కూడా ఎక్కువ వేయలేదు. మా ఊళ్ళో మాత్రం ఒక 15 మంది రైతులు పందిర్లు వేసుకున్నాం.
చాలామంది వేసుకున్నారు.
పందిర్ల మంది అందరూ వేసుకున్న తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలనుకున్నాడు, ట్రిల్లేజ్ పద్ధతిలో పెడితే బాగుంటుందని ఆలోచన వచ్చి ఇప్పుడు మళ్ళీ దాని మీద టైర్లు వేసి మళ్ళీ పూలు నాటడం వద్దన్న ఉద్దేశంతో నేను ట్రిల్లేజ్ పద్ధతి అనుకున్నాను.
వచ్చింది. అవును అవును.
ట్రిల్లేజ్ పద్ధతి అనుకుని ఒక ఫీటున్నర మొక్క ఒక్కొక్క మొక్కకు మొక్కకు మధ్య ఫీటున్నర గ్యాప్, ఫీటున్నర గ్యాప్ తోటి ఒక్కొక్క మొక్కను పెట్టడం జరిగింది.
ఫీటున్నారా? ఇంత ఫీటున్నర గ్యాప్ తోటి పెట్టుకున్నారు అన్నమాట.
ఒక్కొక్క సందు 13 అంటే 15 ఫీట్ల సందు మనం 13 ఫీట్ల 13 మొక్కలు 12 మొక్కలు పెట్టుకోవడం జరిగింది.
15 ఫీట్లు పెట్టుకున్నారు.
పెట్టుకుంటే అది బాగా ఏపుకున్న మంచిది. అయినా ఇక మనకు కొంచెం ఆశ బాగుండి ఉండి ఏంటంటే మధ్యలో ప్లేస్ ఖాళీగా ఉందన్న ఉద్దేశంతో బోడకాకరకాయ కూడా పెట్టినాం.
ఉంటుంది ఇక అన్నమాట. ఖాళీగా ఉంది పెట్టి.
బోడకాకరకాయ చాలా నాకు ఇంకా బాగా వచ్చింది. ఇప్పుడు ఎండిపోయే టైం అయింది కానీ మొదటి నుంచి కూడా బోడకాకరకాయ విత్తనాలు పెట్టుకున్నాం.
అవునవును. అంటే ఇది జూన్లో పెట్టుకున్నారు. ఎప్పుడు పెట్టుకున్నారు?
ఇది కూడా చెప్పండి,
ఇది మే 15 తారీఖున అంటే మే 20 తారీఖున జూన్ పెట్టినాము.
ఇది కూడా చెప్పండి.
పెట్టేసరికి మనకు ఒక మొలవడానికి 45 రోజులు పడుతుంది, మొలవడం పడుతుంది, నెల రోజులు పడుతుంది.
మొలవడానికి నెల 15 రోజులు పడుతుందా?
అన్ని ఆ ఉద్దేశంతో మధ్యాహ్నం ఖాళీ ఉండాలి, మనం ఇది పెరగడానికి కొరకు మొక్కజొన్న కూడా వేసుకొని తీసుకున్నాం పంట కూడా.
అవును.
ఈ పంట తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంతలో ఇటు పక్క డ్రాగన్ ఏది కూడా పోనీయకుండా అన్ని విధాలా మనకు ఉపయోగపడే యూజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇది పెరిగేసరికి మనకి ఇది ఎప్పటికీ ఇది మనకు ఇక దీనికి నష్టం ఏం లేదు అని ఉద్దేశంతో కొంచెం కట్ చేయాలి.
డ్రాగన్ అన్నీ ఇక ఎందుకు స్పేస్ యూజ్ చేసుకోవాలి, ఎందుకు వేస్ట్ చేసుకోవాలని
కొన్ని కట్ చేసినాము.
కట్ చేసి పెట్టాలన్నమాట.
కట్ చేసి పెట్టుకుంటే మంచి ఈల్డింగ్.
అయితే ఎన్ని రోజులు అంటే దీంట్లో ఏమైనా మందులు ఏమన్నా యూజ్ చేసి
మందులు బాగా పెద్ద ఇప్పుడు కాకపోతే పెట్టేటప్పుడు మాత్రం కొంచెం అడుగున మాత్రం ఎరువు పెంట మట్టి పోసినాం, ఎరువులు సేంద్రియ ఎరువు పోసినాం.
మనం సేంద్రియ ఎరువు మాత్రం సేంద్రియ ఎరువు పెట్టుకోవాలి.
ఒకసారి ఒక కాంప్లెక్స్లో బత్ వేసినాం, మధ్యలో ఒకసారి వేసినాం. దీనికి పట్ల పెద్దగా ఏం అవసరం ఉండదు, మామూలుగా వేసినా సరిపోతుంది.
అవసరం ఉండదు,
స్ప్రేయింగ్స్ అయితే అసలు అవసరం లేదు.
ఏం అవసరం లేదు. ఏమన్నా పురుగు లాంటిది ఏం పట్టదా?
పురుగులు అది ఏం పట్టదు. కాబట్టి చిన్నప్పుడు కొంచెం కొంచెం చీమలు వచ్చినా కానీ ఏం రాలేదు ఇప్పటివరకు, ఏం రాలేదు ఇక ఇంతవరకు.
చీమలు వచ్చినా ఏం రాలేదు,
ఈల్డింగ్ బాగుంది. ఇప్పటివరకు అయితే దాదాపు ఒక 4-5 క్వింటాల మధ్యన తెంపుకున్నా. అంటే దాదాపు 5 క్వింటాలు అంటే 75,000 రూపాయలు దీని మీద నాకు వచ్చేసి ఆదాయం వచ్చేది.
ఆదాయం వచ్చింది
ఇప్పుడు ఇది దీని మీద దాదాపు 2.5-3 లక్షల దాకా ఇది డ్రాగన్ బోడకాయ.
బోడ కాకరకాయ మీద.
అయితే నెక్స్ట్ ఇయర్ ఇది పంట బాగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరమే కాబట్టి మనం ఫస్ట్ కాబట్టి మనకు కొంచెం తక్కువ తక్కువ అదే బాగా వస్తుంది.
ఫస్ట్ కాపు అంటే తక్కువ తక్కువ కనిపిస్తుంది అన్నమాట.
అయినా ఇప్పటికి కూడా బాగానే నాకు హ్యాపీగా ఉంది చాలా.
ఓకే, అంటే ఏ రకం అన్నమాట
రకం ఏ రకం డ్రాగన్ ఫ్రూట్?
దీన్ని దాంట్లో పింక్ పింక్
డ్రాగన్ ఫ్రూట్? పింక్ ఇది అంటే వైట్ రెండు రకాలు ఉంటాయి కదా, మూడు ఉంటాయా?
3 రకాలు ఉంటాయి.
అంటే నాకు తెలిసింది అయితే వైట్ ఒకటి, పింక్ ఒకటి అన్న.
వైట్ ఒకటి, పింక్ ఒకటి, ఇంకోటి కూడా అది ఎల్లో ఉంటుందట, దాని లోపల ఎల్లో ఉంటుందట అది.
దీంట్లో ఎల్లో ఉంటుందా? దాంట్లో లోపల ఎల్లో ఉంటుంది.
కానీ అది మనం చూడలేదు. అది కొంచెం
ఇది ఎన్ని ఎకర్స్ పెట్టి డ్రాగన్ ఫ్రూట్స్?
ఎకరం
ఎకరం ఉందా? ఇప్పుడు ఈ ఎకరంలోనే ఇప్పుడు ఇది బోడ కాకరకాయ పెట్టుకున్నారు, ప్లస్ డ్రాగన్ కూడా పెట్టుకున్నారు, మొక్కజొన్న అన్నీ
డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకున్నాం, మొక్కజొన్న పెట్టుకున్నాం, అన్నీ
అన్ని ప్లేస్ ఖాళీ
స్థలం ఎందుకు వేస్ట్ చేయాలన్నట్టు అన్ని మాత్రము పెట్టుకుంటున్నారు అన్నమాట.
ఇది పెట్టుకున్నాం. నెక్స్ట్ అవతల ఎకరం మాత్రం మొత్తం కూరగాయలు సబ్సిడీ అన్ని వెరైటీస్ ఒక్కొక్క తీరు కాకుండా అన్నీ ఒకటి పోతే ఒకటి పోతే ఉద్దేశంతో బీర, కాకర, సొర, దోస, చిక్కుడు, టమాటా అన్నీ ఆల్ వెరైటీస్ మంచిగా మెయింటైన్ చేసుకుంటాం.
మొత్తం కూరగాయలే అన్నీ అన్నీ
గుమ్మడి అన్నీ కూడా పెట్టుకొని అది కొన్ని అది కొన్ని పెట్టినా మంచి దేంట్లో కూడా ఏది కూడా లాస్ రాకుండా బాగా ఇప్పుడు వరకు బాగా వచ్చింది.
బాగా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు మీరు అంటే డ్రాగన్ ఫ్రూట్ పెట్టుకొని ఒక 1 ఇయర్ అవుతుందా?
1 ఇయర్ లోపే, 1 ఇయర్ నుంచి 1 ఇయర్ కాబట్టి కాపు స్టార్ట్ అయ్యింది.
1 ఇయర్ లోపు. ఇది ఎన్ని నెలల కాంచి స్టార్ట్ అవుతుంది దీని కాపు పెట్టిన తర్వాత?
ఇప్పుడు పెట్టినా కానీ ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు పెట్టినా కానీ మనకు వచ్చేది జూలైలోనే. తర్వాత ఒకవేళ జూన్లో పెట్టినా జూలైలోనే. మధ్యలో కాపు అనేది తక్కువ వస్తుంది అంట, కానీ బాగా అంత సఫిషియెంట్గా రాదు.
రాదు.
జూలై
అంటే ఇది పెట్టుకున్న తర్వాత ఒక 6 నెలలకు కాపు వస్తుందనా, ఒక సంవత్సరం కాపు వస్తుందా, టైమింగ్ ఏమైనా ఉంటుందా?
టైమింగ్ అంటే టైమింగ్ మధ్యాహ్నం ఉండదు. ఏమైనా కాపు స్టార్ట్ అవ్వడం మాత్రం జూలైలోనే స్టార్ట్ అవుతుంది ఎప్పుడైనా.
ఎప్పుడైనా జూలైనా
కానీ చేను ముందుగా పెట్టుకుంటే ఏపుకొస్తే జూలై నుంచి కాపు స్టార్ట్ అయ్యి కొంచెం ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది,
లేదు మనం ఇంకో ఇది నవంబర్ అట్లా పెడితే కూడా ఆ సంవత్సరం రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
అట్లా అయితే
ఇప్పటివరకు అయితే మీకు బెనిఫిట్ అనిపించింది,
ఫుల్ సాటిస్ఫై బాగా.
అయితే ఎక్కడి నుండి తెచ్చారు ఈ మొక్కలు ఎలా?
సాటిస్ఫై.
మొక్కలు సూర్యాపేట పద్మావతి మేడం అని.
సూర్యాపేట ఉండని చెప్పారు, సూర్యాపేట. ఇప్పుడు మీరు 1 ఇయర్ నుండి పెట్టిర్రు, ఒక అంటే 7.
మొక్కలను మాకు తెలియక డబ్బులు ఎక్కువ వెచ్చించి పెట్టాల్సి వచ్చింది.
అట్లా
డబ్బులకు ఏమీ అవసరం లేదు, ఉచితంగానే మొక్కలు అన్ని స్టిమ్స్ తీసుకొని పెడితే బతుకుతాయి.
గవర్నమెంట్. ఆహా!
అదేంటంటే కేవలం డ్రాగన్ ఫ్రూట్ పెట్టే వాళ్ళు మొత్తం ఇది మొక్కలు నమ్ముకోవడం కోసం పబ్లిసిటీ చేసి వాళ్ళనంతా ఇది మన ఈ పిల్లలను ఈ సాఫ్ట్వేర్ పోరాళ్ళందరినీ ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు అవుతాయి మొక్కలు అమ్ముకుంటుకోరు తప్ప ఒక్కరు కూడా చెప్పరు.
ఎంత?
మొక్కలు ఎంతమందికి కావాలో అంతమందికి నేను ఫ్రీగానే ఇవ్వడానికి రెడీ.
అట్లా చెప్పండి. ఆ!
అంతేనంటారా?
మొక్కలు ఫ్రీ, ఎందుకని నేనే 40
అయితే ఈ మొక్కలు
అంటే ఇది కట్ చేసి ఇస్తే ఆటోమేటిక్గా గ్రోతింగ్ అవుతుందా?
ఇది ఇక్కడ కట్ చేసినామంటే ఈడ కట్ చేసి ఈడ ఇక్కడ ఇంకోటి పెట్టుకుంటూనే ఉంటుంది.
అతుకుంటాయి.
ఇంకోటి ఎన్నుకుంటుంది.
దానికి ఏం లేదు, ఇట్లా పెట్టుకోవడం మాది డైరెక్ట్ పెట్టుకోవడం.
ఇప్పుడు మీ వీడియో చూసి ఎవరైనా మాకు కూడా ఇలాంటి మొక్కలు కావాలంటే ఇది మీరు కట్ చేసి ఇస్తారా?
కట్ చేసి ఇస్తాం, ఫ్రీగానే ఇస్తాం, ఇస్తాం.
ఫ్రీగానే ఇస్తారా?
అక్కడ బండి వేసిన దాదాపు అవన్నీ వేసిన అన్నీ
Thank you అండి. అవునా? అక్కడ అంటే అవి రిటర్న్ మొక్కలు
చూసినాం.
కట్ చేసి అయితే కట్ చేసి అయితే మనకి పెట్టుకునే వాళ్ళు లేకపోతే పక్క పడేసి.
అయితే అనమాట. ఇప్పుడు మీరు 1 ఇయర్ పెట్టి అంటే ఇంత 75,000 రూపాయల వరకు అమ్ముకున్నారు, మీకు సాటిస్ఫాక్షన్ ఉంది. ఇప్పుడు మీ తోటి కూడా మన లాంటి వాళ్ళు ఎంతోమంది రైతులు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇక ఒక ఎకరము అంతా ఉంటుంది, ఒక 20 గుంటలు 30 గుంటలు అట్లా ఉంటుంది కదా
రైతులు వాళ్ళ కూడా ఇది పెట్టుకోవాలని.
నేను అందరినీ సలహా ఇచ్చేది ఏంటంటే నేను పెట్టిన ఈ పందిర్లు అందరినీ దాదాపు ఇది పెట్టుకుంటే అందరికి లాభం వస్తే పెట్టుకోమని అంటానా.
వాళ్ళకి.
అంటే నాకు నా చేను చూసిన తర్వాత అందరు పెడతాను ఆగిరు. వచ్చే సంవత్సరం దాదాపు 100% పెడతారు కావచ్చు, పెట్టాలని ఆకాంక్ష. ఎందుకంటే వాళ్ళు కూడా లాభపడాలి.
అవు
నెక్స్ట్ వచ్చే సంవత్సరం ఖచ్చితంగా నాకు ఈజీగా అట్లీస్ట్ ఒక 3 టన్నులు ఈజీగా వస్తాయి.
అంతే ఇప్పుడు
3 టన్నులు వేసుకున్నా కానీ దాదాపుగా 3-4 లక్షలు ఈజీగా వస్తాయి అన్నట్టుగా.
అంతే
ఏం పెద్ద ఈ పంటలు ఏది వేసుకోకుండా వస్తుంది.
వస్తుంది అన్నమాట.
కానీ కాకపోతే నాకు అది ఇటు అన్నీ వేసుకుంటున్నాను కాబట్టి నాకు అట్లా కూడా లాభం, అదనపు ఆదాయం.
అంతే అంతే అంతే
ఈ సంవత్సరం ఇదే అదనపు ఆదాయం కింద లెక్క వేసుకున్నాను. ఎందుకంటే దీన్ని ఇది మెయిన్ పంట, నెక్స్ట్ ఇది మెయిన్ పంట, మధ్యాహ్నం ఏమైనా వేసుకుంటే అది అదనపు పంట వస్తుంది.
అంతే. ఇవి కనీలు ఉన్నాయి కదా అండి, ఇవి తీసుకున్నారు కదా, ఇప్పుడు ఇవి సబ్సిడీ కింద మీరు తీసుకున్నారు.
అంత
బట్ అదే ఇవి మనం జనరల్గా బయట తీసుకోవాలంటే ఎంత పడుతుంది?
బయట వేసుకుంటే ఒక 550 రూపాయలు ఒక కానీ 550 రూపాయలు అంటే
ఒక్క కని 450, 500
500
ఇంత అవసరం లేదు. డ్రాగన్ ఫ్రూట్ సొంతం పెట్టుకునే వాళ్ళకి ఇంత పెద్ద కానీ అవసరం లేదు
అవసరం లేదు.
చిన్నగా ఉంటుంది సరిపోతుంది.
మనకు. అదే
ఇలాంటి తీగలు పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకైతే అవసరం అవసరం.
ఇట్లా అవసరం.
Thank you అండి. మీరు ఇంకేమైనా చెప్పగలుగుతారా రైతులకి?
నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు ఎలాంటి రైతులైనా దీన్ని మాత్రం నష్టమే పంట అయితే కాదు.
చెప్పేసి
ఇది దాదాపు ఇప్పుడు ఒకసారి నాట్యం అంటే దాదాపు 20 సంవత్సరాలు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అంటారు, కానీ 20 సంవత్సరాలు లెక్కేసుకున్నా
20 సంవత్సరాలు ఉంటుంది దీని జీవితకాలం.
మనం చేసేటాం దాంట్లో వాటర్ అందియాలి మంచిగా,
ఎలాంటి నష్టం లేదు. ఎలాంటి ఏ వాటర్ మామూలు వాటర్, పెద్దగా బాగా సఫిషియెంట్గా వాటర్ అవసరం ఉండదు.
డైరెక్ట్ మల్చింగ్ తోటి పైపింగ్ పెట్టేసుకున్నాం.
మల్చింగ్ అంటే ఒకసారి అయింది కన్నా ఈ బోధలు వేసుకొని మల్చింగ్ పెట్టుకుంటేనే కొంచెం ఉపయోగం బాగుంటుంది. లేకపోతే గడ్డి బాగా పడి రైతులు బాగా దాంతో నష్టపడి దీని మీద యాస్ట్ వచ్చే రోజులు ఉంటాయి. అలా కాకుండా కొంచెం పట్ట ఏది పైన తీగ కొంచెం లేబట్టి కడితేనే పెరుగుతుంది, కట్టకపోతే అసలే పెరగదు.
పెరగదు.
ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు రాక ఇడిచిపెట్టి ఇదంతా పోతుంది. కానీ ఇంకా ఇట్లా కడతా అంటే మంచిగా
ఇంకా పెరుగుతూ ఉంటుంది
ఇంకా గ్రోతింగ్ ఎక్కువ అవుతుంది, పెరగడం
బాగా వస్తుంది, బాగా గ్రోతింగ్
ఎక్కువ అవుతూ ఉంటుంది.
ఇంకా ఎక్కువ స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇక్కడ నుంచి కట్ చేస్తే ఇంకో మొలక వస్తుంది.
అంటే కొంచెం ముదురు మొక్కలు, ఆ దొడ్డి అంటే దొడ్డి తీసుకోవాలి కొంచెం.
దీని నుండి ముదురు మొక్కలు ఇలాంటి దొడ్డి అన్న
ఆ దొడ్డి ఇట్లాంటి దొడ్డి ముదిరిన దొడ్డి తీసుకుంటే మనకి ఏం ఇలా మన చేనులో మనకు పోయేది ఏం లేదు, కానీ వాళ్ళకు కూడా ఎవరికైనా ఉపయోగపడలో అవుతుంది.
మొక్క ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇక
బాగుంటుంది. కానీ మొక్కల్ని మీద డబ్బులు వేస్ట్ చేయడం అనేది వేస్ట్.
వేస్ట్ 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 వేస్ట్
దీనిలాంటి మీ అంటే మనలాంటి రైతుల దగ్గర వచ్చి అడిగితే మీరు ఇవ్వగలుగుతారు.
ఇవాళతో. అగో నేను కూడా నర్సరీ చేసినాకు, ఆడ మస్తు నర్సరీ చేసిన,
పక్కన పెట్టిన
అక్కడ
ఎవరు తీసుకున్న వాళ్ళు పెట్టేవాళ్ళు పెడితేనే అనుకున్నా అన్ని అందరు కట్ చేసి
అంటే ఇలాంటి వాటిని కట్ చేసి అక్కడ పెట్టారు అనమాట.
పడేసిరు. అది అట్నే మళ్ళీ నిలికింది మంచిగా.
ఓకే.
Thank you sir, మాకు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you. ఒకవేళ మీ దగ్గర అయితే ఇప్పుడు మీ నెంబర్ అంటే మీ వీడియో చూసి ఎవరన్నా కాంటాక్ట్ అయిన వాళ్ళకైతే మీరు కంపల్సరీ అయితే ఇస్తానని మాట ఇస్తున్నారు అనమాట.
అది ఇస్తా ఫ్రీగానే. మొక్కలు కంపల్సరీ కంపల్సరీ ఇస్తా, ఇలా ఏ doubt లేదు, ఏ డౌట్ లేదు, అవసరం లేదు.
Thank you sir.
తెంపడం ఉన్నాయి అటు టమాటా కాయలు
ఇవి ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఈ కాయలు, బోడ కాకరకాయలు, ఇవి జూన్లో నుండి స్టార్ట్ అవుతుందా కాపు?
బోడ కాకరకాయలు
జూలై నుండా?
జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. జూన్లో జూలై కొంచెం ఎర్లీగా పెట్టుకోండి. ఇప్పుడు గింజలు పెట్టడం ఇది కూడా మల్చింగ్ చేసి పేపర్ వేసి పెట్టాం, మేలో పెడతాం.
అంటే మేలో పెట్టుకుంటారా మీరు? ఇది మేలో పెడితే జూలై నుండి కాపు స్టార్ట్.
జూలై నుంచి కాపు స్టార్ట్ అవుతుంది, కాపు స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఎప్పటి వరకు ఉంటుంది? ఇప్పుడు ఈ కాలం వరకు ఉంటుందా?
ఈ టైం 11 నెలల వరకు కథ ఉంటుంది, ఎండిపోద్ది.
11 నెలల వరకు ఉంటుంది. ఓకే,
ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఇందులో ఒకసారి బీర వేస్తాం, విడిచిపెట్టాం ఫ్రీగానే,
మళ్ళీ బీరకాయ వేస్తాం.
బీరకాయ
మళ్ళీ బీరకాయ వేస్తాం, బీరకాయ మళ్ళీ ఒక క్రాప్ తీసుకుంటాం.
ఇక మీరైతే కంటిన్యూగా వేస్తూనే ఉంటారు అనమాట.
ఇక భూమి లేదు, ఇక
వేస్తున్నాడు కూరగాయలు వేస్తుంది.
ఓకే డన్, మీరు ఆగండి.
Thank you sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు, ప్లస్ మా రైతులకు కూడా మీరు ఫ్రీగా ఇస్తాను ఒక మాట ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదములు.
ఇస్తా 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 ఫ్రీ. నా నెంబర్ కూడా ఇచ్చి ఎవరైనా కావాలన్నా ఫ్రీగా ఇవ్వడానికి compulsory.
Compulsory compulsory.
Okay, బోడకాకరకాయ గింజలు కూడా మనం
Thank you sir.
ఫ్రీగా
తయారు చేస్తాం. ఫ్రీ ఏం కాదు, అది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దాన్ని తయారు చేసి ఆ బోడకాయ గింజలు కూడా అమ్మటానికి రెడీ.
బోడ కాకరకాయ గింజలు కూడా అమ్ముతారన్నమాట.
అమ్ముతాం.
Thank you sir. బీరకాయ గింజలు అలాంటివి కూడా సేల్ చేస్తారు?
బీరకాయ గింజలు సేల్ ఉండవు, అది
వచ్చేది అవి కొనాల్సింది,
అవి సపరేట్ తీసుకోవాలా మళ్ళీ?
అది మనం కొనుక్కోవాల్సింది.
కానీ ఇది అయితే చేయొచ్చు.
ఇది మాత్రం పెండితే పండేటి
ఇస్తా
ఇవి పెట్టాల్సింది మనం
గింజలు పెట్టాల్సిందే.
పెట్టాల్సిందే,
ఈ గింజలు పెడితే ఈజీ ఎవరికైనా అంతే, హైబ్రిడ్స్ ఉండవు ఇలా. ఇగో ఇలాంటివన్నీ ఇగో ఈ గింజలు తీసేసి వీటిని అన్నింటినీ మనం సేల్
హైబ్రిడ్స్ ఉండవు అన్నమాట. ఇప్పుడు మీరు సోరకాయ ఇంకొకటి అక్కడ చాలా
ఒలుచుకోవాలి, ఒలిచి ఎండబెట్టుకోవాలి.
అవన్నీ కూడా మళ్ళీ విత్తనాలు కొనాల్సిందే తప్ప ఇవి మాత్రం
అవన్నీ కొనాల్సిందే.
ఈ రెండు మాత్రం.
ఇవన్నీ కొనాల్సిన అవసరం, ఇవి మాత్రం కొనాల్సిన అవసరం. బోడకాయ అనేది కొనేది ఉండదు.
ఓకే అండి.
ఓకే చెప్పు లైక్.
చూసారు కదా అండి మన వీడియో అంటే డ్రాగన్ ఫుడ్ గురించి. పంట అయితే చాలా బాగుంది, చాలా మంచి కూడా ప్లేస్ మొత్తం అయితే చాలా మంచిగా యూజ్ చేసుకుంటున్నారు సార్ గారు. మనకు మీరు ఎవరైనా కాంటాక్ట్ అయ్యి మొక్కలు కావాలంటే కూడా సార్ ఇస్తా అని చెప్పారు కాబట్టి ఎవరైనా కావచ్చు, ఎక్కడి వాళ్ళైనా కాంటాక్ట్ అయితే సార్ కంపల్సరీ ఇస్తారు. కాబట్టి ఇలాంటి వీడియో చూడడానికి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
అవ నాన్న.